నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే చల్పాక నరికేటోడే ఇప్పుడేమి తొందర అయినా నాకి మూడు తలలు అలా కాగా నరికినా నా లేదా ఏంటమ్మా బాగున్నావా చాలరాపాశన ఆ చేత్తో ప్రసాదం తీసుకొని రెండో చేసి ఆప్తా ఉండావు ఇచ్చేయి ఇచ్చేయ్ ఈ పెద్ద అయిన ఎవరో బయటూరి మనిషి బాగున్నాడు ఏ ప్రశాంత్ బాబు రే మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి గాడిని అరువులు వచ్చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటోళ్ళకి దుడ్లు ఇచ్చేసి ఉరగలడతాయి ఎప్పుడు ఇది ఇంకా మారలేదు ఏం రోయ్ పెట్టి చేస్తా ఉన్నారు సిఐసార్ సంగతి మరుచావా ఆయనకి ఇంకా తెలిసే కాల్చి పాడేస్తాడు సార్ మేముగా ఈ తూరు వచ్చే కయ్యలేదు సార్ మీరు గాని బలమందం పెట్టినారో ఆ మీట పెద్ద తంపైతది ఇంద్రోయ్ మోడ్చుకొని మాట్లాడుతున్నావు ఆ తౌడు చోళ్ళు పళ్ళలోనే కొడతా ఉంటారు ఇది అక్కడ ఏం జరుగుతుంటాది వస్తానా రారా ఇందిరా సుభో యాల సార్ ఏమైనాది ఎల్లు కొడతా ఉంటారు చెప్పేది నువ్వు పెద్ద పుడికివా ఓ ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఎంచాజ్ అమ్మారో అని అభే నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కొడతారు పోలీసులు ఇదేం కొత్తగానా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఎదుగుని గుంజుకుని పోయి యాడకు పంపుతారు కొండ చేస్తారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు పోండి లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్

ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రా తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంఘ పోతా ఉండదు నా అగ్గుగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదన్న పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు పట్టుకుని రావడండి మనం పట్టుకొచ్చే వచ్చే పనిలేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడ అతనే సారు ఏ ఎవుడ్ర స్వామి నువ్వు అడ్డ పంచ కట్టుకొని ఆంతరం చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగ నాయాలు లాకెళ్ళిపోతే అడ్డం క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీ ఇలాంటి పోలీసులు ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అయినప్పుడు మాట్లాడేదా ఇక నుంచి వచ్చావు నీ పుట్ట మాటలు చెప్పించుకోవడానికి రాలే ఇడకి నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ పోయి నీ ఆఫీస్ లో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో పెట్టుకోహో లీసులతో పెట్టుకోగాక చూడు నేనేదో సర్టిఫికేట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ అన్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ది సబ్ డివిజన్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ సెక్షన్స్ ఆఫ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో ఐ క్లియర్లీ అబ్జర్వ్డ్ వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ విచ్ ఇస్ ఎ క్రైమ్ క్రైమ్ మీ పోలీస్ వాళ్ళే చేశారు కాబట్టి ఆల్ ఆఫ్ యూ నేనా విల్ హ్యావ్ టు అపియర్ అండ్ ఎక్స్ప్లెయిన్ యువర్ స్టాండ్ ఇన్ మై ఆఫీస్ ఇఫ్ యు ఎక్స్టెండ్ దిస్ ఇష్యూ ఎనీ ఫర్దర్ సార్ సార్ వాడు ఎంఆర్ఓనే కదా సార్ అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయేమి సార్ నాకు మాత్రం ఏం తెలుసు వాడు చెప్పిన స్టైల్ పోసు చూస్తంటే అప్పవస్ ఏదో ఉన్నట్టే ఉంది వేరే ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్స్లు మనకి లేకుండా చేశాడు ఈ తూర్ రికార్డింగ్ డ్యాన్స్ కి తెచ్చిన ఈ పిల్ల మీ అందరి చేత సిగ్గు సిగ్గు పుల్ ఆట ఆడిస్తాదే లేదు రామారావు మొన్న పండగ కత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుగు భజన్ డ్యాన్స్ మిస్ అయిపోయావరా ఎరా రాగా ఏంటి కొత్తగా గడ్డం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చే వారం ఆఫీస్ వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతారో మా పరిస్థితి ఒరుగులో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో ల్యాండ్ ఫోన్ అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారా ఏంట్రామారా మా నూరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలు ఎప్పుడు జాయిన్ అవుతుండో అయితే ఇంకా పని ఉంటే తప్ప ఎప్పటి నుంచి కనపడరా కొత్త ఎప్పుడు వస్తాడమ్మో కానీ పాతనైతే పదకొండు గంటలకు వచ్చి టెన్షన్ ఒంటి గంట వెళ్ళిపోయేవాడు

పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా ముందు అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది ఐమ్ అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు

ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్ సార్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌలు రైతు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన పదివేళ్ళు మట్టిలో పెడితే కానీ మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంటా నేను సంతకం పెడతాను గవర్నమెంట్ కోర్టుకి వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా చచ్చే లోపు ఒక సెంటు భూమి కన్నా ఆసామిని అవుదాం అనుకున్నాను అయ్యా నీ వల్ల నా కళ నెరవేరింది నువ్విచ్చే ఆ మట్టిలో మాణిక్యాలు పండిస్తాను అయ్యా మాణిక్యాలు పండిస్తాను చూస్తా ఉన్నా